సార్ నమస్తే సార్.
నమస్తే.
ఒక మంచి పద్యం ఒకటి వినిపించండి.
పరులాలితోడ ప్రభువుతోడ తనదు ఆయుధము తోడ సరసమాడుటెల్ల సావుకు మూలంబు విశ్వదాభిరామ వినురవేమ. పరుల ఆలితోడ ప్రభువుతోడ, ఇతరుల ఇతర స్త్రీలతో సరసం ఆడకూడదు. మనం ఎంతవరకు మాట్లాడాలనో అంతవరకే మాట్లాడండి. జోకులు వేయడం, ఏదో ఎటకారం మాటలు, ద్వంద్వార్థాలు వచ్చే మాటలు, ఇతరుల భార్యలతో మనం అట్లా పరిహాసాలు ఆడకూడదు. ఏంటయ్యా ఆడితే అంటే అవన్నీ సావుకు మూలం అవుతాయట. ఎప్పుడో ఒకనాటికి బెడిసిద్ది, బెడిసినప్పుడు తగులు అవుతాయి, తగులైనప్పుడు నీకు తగాదలకు మూలమైద్ది. వాడు నీకన్నా డామినేషన్ చేసేవాళ్ళు అయితే నిన్ను చంపుతారు, కొడతారు, చిత్రహింసలు పెడతారు. కాబట్టి పరస్త్రీలతో ఎంతవరకు గౌరవంగా మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి. అది నీ శ్రేయస్సుకు, నీ శీలానికి, నీ అభివృద్ధికి మార్గం. నువ్వు మంచి వ్యక్తిగా, నీవు మంచి సౌశీల్యవంతుడిగా నువ్వు పేరు తెచ్చుకుంటావు. ఇతర స్త్రీలతో ఎప్పుడూ ఎటకారంగా మాట్లాడద్దు అని ఎంత చక్కని సమాజంలో ఎంత తెలుసుకోవాల్సిన మాట చూడు ఇది. ఆనాడు నాలుగైదు వందల సంవత్సరాల క్రితం వేమని మాట చెప్పినాడంటే, ప్రభువు తోడ, ప్రభువు అంటే ఇప్పుడు రాజులు లేరనుకోండి, మనం మనకన్నా పెద్ద ఆఫీసర్లే మన రాజులు. కలెక్టర్ దగ్గరికి పోయి నువ్వు ఎటకారాలు ఆడితే ఊరుకుంటాడా? ఒకటి రెండు సార్లు చూసి ఎవడరా ఇది బయట పారేయండి. ఎటకారాలు ఆడకూడదు. మనకన్నా పై ఆఫీసర్లతో, పెద్దవాళ్ళతో, ఆఫీసర్ అనే కాదు, మనకన్నా పెద్దవాళ్ళతో, కొత్త కొత్త వాళ్ళతో, పరిచయం లేని వాళ్ళతో మనం ఎటకారాలు ఆడకూడదు, ఎక్సికాలు చేయకూడదు, గౌరవంగా మాట్లాడాలి. ఏదో నువ్వు ఏదో జోకులు వేయాలి, నవ్వించాలి అని అంటే నీ ఫ్రెండ్స్తో జోకులు వేసుకో, నీ ఫ్రెండ్స్తో నవ్వించుకో, నీకు పరిచయస్తులతో చేసుకో. కానీ నువ్వు పరిచయం లేనటువంటి ఇతరులతో, పెద్దవాళ్ళతో, ఆఫీసర్లతో పరిచయాలు ఆడితే నీ సావుకు మూలమైంది. తనదు ఆయుధము తోడ, నీ ఆయుధం నీకు ఒక చాకు ఉంటుంది, ఒక కత్తి ఉంటుంది, దాన్ని ఎలా కోసుకోవాలో, దాన్ని ఎలా వాడుకోవాలో అలా వాడుకో. అంతేగాని నేను ఎగరేసి పట్టుకుంటా చూడని ఎగరేయడం, దాన్ని పట్టుకోవడం. నీ సైకిల్ ఉంటుంది, దాన్ని ఎలా తొక్కాలనో అట్లా తొక్కు. అలా కాకుండా చేతులు వదిలేసి తొక్కుతా చూడని చేతులు వదిలేసి తొక్కడం, ఎరగబట్టడం. కాబట్టి అట్లా అది అది సరసం అన్నమాట. చేతులు వదిలేసి తొక్కడం అనేది సరసం. అలా కాకుండా జాగ్రత్తగా తొక్కుకోవడం అనేది దాన్ని వాడుకోవాల్సిన విధానం వాడుకున్నట్టు. అలాగే కత్తులు, కటార్లు, మన పనిముట్లు ఏవైనా ఉంటాయి. ఏ పనిముట్టుని ఎలా వాడుకోవాలో అలానే వాడుకోవాలి. కానీ దాన్ని ఎటకారంగా ఇంకో రకంగా ఎచ్చులు చేస్తే అది నీ సావుకు మూలమైంది. కత్తి ఎగరేసి పట్టుకోపోయినావు అనుకో, నీ మీద పడింది అనుకో, సస్తావు. దాన్ని ఏదో కోసుకోవడానికి ఉపయోగించుకో, ఆడ పెట్టుకో, అంతే. కాబట్టి పరులాలి తోడ ప్రభువు తోడ తనదు ఆయుధము తోడ సరసమాడుటెల్ల చావుకు మూలము విశ్వదాభిరామ వినురవేమ. ఎంత చక్కని మాటలు చెప్పినాడు చూడు. కాబట్టి పరస్త్రీలతో ఎప్పుడు సరసాలు ఆడబాకు.
నీకన్నా పెద్దవాళ్ళతో సరసాలు ఆడబోకు, నీ ఆయుధంతో కూడా సరసాలు ఆడబోకు. అది తెలుసుకోవాల్సిన విషయాలు జ్ఞాపకం పెట్టుకోండి, మీరు ఆచరించుకోండి. అది రైట్.